Intinti Gruhalakshmi కొత్త పెళ్లి కూతురులా రెడీ అయిన లాస్య అందాన్ని చూసి పొగుడుతూ ఉంటాడు నందు. ఇక అలాగే ప్రస్తుతానికి మాత్రమంటూ లాస్యని దగ్గరకు లాక్కొని కౌగిట్లో బందీ చేసి రొమాన్స్ చేస్తూ ఉంటాడు నందు. అయితే అతని కౌగిట్లోకి వెళ్ళిన లాస్య అతని వాసన చూస్తూ చెమట వాసన వస్తుంది అంటూ అతన్ని నెట్టేస్తుంది. రన్నింగ్ చేసి వస్తున్నా చెమట వాసన రాకుండా పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుందా ఏంటి అంటూ నందు రిప్లై ఇస్తాడు. ఇక ఆమె ప్రవర్తనకు నందు షాక్ అవుతాడు. వెంటనే తులసిని అవమానించిన విషయాలు గుర్తుకు వస్తాయి. తులసి ప్రేమగా నందు దగ్గరికి వస్తే నీ దగ్గర పప్పు సాంబార్ వాసన వస్తుంది, నువ్వు దగ్గరకు వచ్చిన ప్రతిసారి ఇంతే అంటూ తులసిని తిట్టిన విషయాలు గుర్తుకు వస్తాయి. ఇక దాంతో సారీ చెప్తాడు నందు. మరోవైపు పండుగ పూజ తనతో కాకుండా కోడళ్లతో చేయిస్తుందని తులసిపై ఫైర్ అవుతుంది లాస్య. నా ఫ్యామిలీని నాకు కాకుండా చేస్తున్నావు, నువ్వు నాకెంత అడ్డుపడ్డా నాకు జరగాల్సిన మంచి జరుగుతుంది అంటూ మాట్లాడుతుంది లాస్య. ఇక నందు నీట్గా రెడీ అయ్యి మంచి సూటు బూటు వేసుకుంటాడు. అతన్ని చూసిన లాస్య వెనక నుంచి వాటేసుకుంటుంది. దీంతో నందు ఆమెను కౌగిలి నుంచి విడిపించుకుంటాడు. ఇంతకుముందు నువ్వు హగ్ చేసుకున్నప్పుడు నిన్ను వదిలించుకున్నానని ఇప్పుడు నన్ను వదిలించుకుంటున్నావా అని లాస్య అనడంతో నువ్వు వదిలించుకోలేదు, గెంటేశావు అని పంచిస్తాడు నందు. ఇక పూజ కోసం మనిద్దరం ఈరోజు ఉపవాసం ఉండాలని లాస్య చెప్పడంతో నేను ఉపవాసం ఉంటానని ఎవరిని అడిగి డిసైడ్ చేశావు? నా గురించి నన్ను అడుగు, నువ్వు సొంత నిర్ణయాలు తీసుకోకు. ఈరోజు నేను ఉపవాసం ఉండడం లేదంటే ఎనర్జీ డ్రింక్ తాగేస్తాడు నందు. ఉపవాసం ఎలాగూ ఉండడం లేదు, కనీసం పూజలో అయినా కూర్చోనందు అని లాస్య ప్రాధేయపడినా నందు వినిపించుకోడు. నేనేం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయడం లేదు పండుగకి సెలవులు ఉండడానికి, ఈరోజు నాకు కాఫీ షాప్లో ఎక్కువ వర్క్ ఉంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు నందు. ఆ తర్వాత మరి లాస్య ఏం చేయనుంది, మరి పూజ తను చేస్తుందా లేదా అన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.